నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నుండి ఉన్నారు, ఏహెచ్పి నుండి ఉన్నారు, తర్వాత మహిళా పోలీసులు కూడా మన మార్గంలో తీసుకెళ్ళడానికి ఏం అవకాశాలు ఉన్నాయి, ఎండ్ ఆఫ్ the మన అందరూ కూడా మన వక్తలు మాట్లాడారు. ఇప్పుడు ఆర్పి పోలీస్ నుండి సిఎస్ఆర్ఏ మాట్లాడాలని కోరుతున్నాను.
మీద ఉన్న అఫీషియల్స్ ఆఫీసర్స్కి, రెడ్స్ NGO staff convener గారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఈజీ లివింగ్, ఈజీ ఎర్నింగ్ అనేది మనిషికి ఎప్పుడైతే మనసులోకి వచ్చిందో కష్టపడే అందరికీ తెలుసు చైల్డ్ బెగ్గింగ్ మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని. కానీ దానికి అంగీకరిస్తున్నారు కొంతమంది, తెలుసో తెలియకో. సో నేనేమంటానంటే నా ఉద్దేశ ప్రకారము తీసుకొని చాలా మందికి ఇల్లులు ఇప్పించినాను. వాళ్ళ పిల్లల్ని, డ్రాపౌట్స్ పిల్లల్ని బెంగళూరులో చేర్పించి ఎంఎస్సి వరకు చేర్పించి పిల్లల్ని చాలా మంది ఎంఎస్సి.
నా పేరు భానుజ, రెడ్స్ ఆర్గనైజేషన్ డైరెక్టర్. రెడ్స్ సంస్థ ఒక 4 జిల్లాల్లో పనిచేస్తుంది. అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో పనిచేస్తుంది. ముఖ్యంగా ఈరోజు అంటే రేపు యాన్యువల్ హ్యూమన్ ట్రాఫికింగ్ డే ఉంది. మేము ఆర్పి వాళ్ళతో, రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి ఈ నెల లాస్ట్ మంత్ ఈ నెల 15 నుండి 30 తేదీ వరకు కూడా 15 రోజులు ఒక అవేర్నెస్ క్యాంప్తో పాటు చేయడం జరిగింది. అవేర్నెస్ క్యాంప్స్ ఒకటే కాకుండా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా, చిల్డ్రన్ ఎక్కడైతే మన చైల్డ్ లేబర్ గాను గురవుతున్నారో అట్లా రెస్క్యూ ఆపరేషన్స్ తో పాటు చేయడం జరిగింది. కాకపోతే రేపు జరిగే ఈ కార్యక్రమం అనంతపురం ఇక్కడ కూడా చేస్తున్నాము. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ సమస్యను ప్రివెంటివ్ చేయాలి, ముఖ్యంగా రెస్క్యూ ఆపరేషన్ జరిగిన తర్వాత వాళ్ళని ఢిల్లీ, బాంబే, పూణే నుండి కూడా 2007 నుండి కూడా యుఎన్ఓడిసి నుండి సిఐడి డిపార్ట్మెంట్ తో కలిపి రెస్క్యూ ఆపరేషన్స్ 400 మందిని రెడ్స్ రెస్క్యూ చేయడం జరిగింది. దానికి CID department, police department support తీసుకొని, సచివాలయం తీసుకొని, కానీ ఇప్పుడు రూపం మారింది. గల్ఫ్ కంట్రీస్ చాలా మందిని అమ్మేసే పరిస్థితి ఉంది. అంటే పని పేరు మీద తీసుకొని రకరకాలుగా కూడా చేస్తున్నారు. అది కాకుండా ముఖ్యంగా ఆర్పీతోనే ఏదైతే రైల్వే డిపార్ట్మెంట్ తోనే మనం ఎందుకు చేయాల్సి వస్తుందంటే, పిల్లలు ఇంటర్ స్టేట్ నుండి కూడా చాలా మంది చైల్డ్ లేబర్ గా లోపడే వస్తుంటారు. అక్కడే ఆ పిల్లల్ని ట్రాప్ చేస్తుంటారు. పిల్లలతో పాటు చాలా మంది ఉమెన్ కూడా వేరే బోతల్ హౌస్లకు అమ్మేసే విషయం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఆర్పీ డిపార్ట్మెంట్ ఈసారి ఫోకస్ చేశాము. కానీ ఈసారి థీమ్ కూడా యాంటీ ట్రాఫికింగ్ సంబంధించిన థీమ్ కూడా ఏంటంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ ఏదైతే ఉందో national anti human trafficking is a crime, అది ఆర్గనైజ్డ్ క్రైమ్. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఉద్దేశం ఏంటంటే ఇది ఏదో తెలియక అప్పటికప్పుడు ఏదో వేరే క్రైమ్ లాగా ఫ్యాక్షనిజం లాగా జరగడం లేదు, ఇది చాలా ఆర్గనైజ్డ్ గా జరుగుతుంది. దాన్ని అంతమొందించాలి, ఈ దోపిడీని అంతమొందించాలి. ఇది ఈ సంవత్సరం యొక్క థీమ్. దీన్ని జస్ట్ ఫర్ రైట్స్ అని చెప్పని కూడా దీన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఈ దీంట్లో స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లతో పాటు ఎవరైతే హ్యూమన్ ట్రాఫికింగ్ గురైన విక్టిమ్స్ కూడా మన మధ్యలో ఉన్నారు, ఆ ఫ్యామిలీ నుండి చైల్డ్ ట్రాఫికింగ్ గురైన వాళ్ళు ఉన్నారు, చైల్డ్ ఇష్యూస్ అబ్యూస్ గురైన వాళ్ళు కూడా ఈ రోజు ఇక్కడ అందరితో కలిసి చేయడం అనేది జరుగుతుంది.
నెక్స్ట్ హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి రకరకాల కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం ప్రజల్లోనూ మరియు చైతన్యవంతం చేసి రైల్వే స్టేషన్లో మెయిన్గా మన రైల్వే ప్రోగ్రామ్స్ అంటే డిఫరెంట్ స్టేషన్ అంటే మన kadapa రైల్వే స్టేషన్ అనేది మెయిన్గా చెన్నై నుంచి బాంబే వరకు ఎక్కువ మంది పిల్లలు లేకపోతే వాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఒకసారి హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా జరగచ్చు. దీంట్లో భాగంగానే మన పోలీస్ పర్సనల్ కూడా చాలా మంది పిల్లల్ని రెస్క్యూ చేసి వాళ్ళందరినీ ఫ్యామిలీస్లో రీఇంటిగ్రేట్ చేయడం కానీ, తర్వాత వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కలిగించడం కానీ, తర్వాత వాళ్ళకి ఎడ్యుకేషన్ని ఇతర ఇతర సహాయక సహకారాలను కూడా అందించడం జరుగుతుంది.
Thank you madam. చాలా వాల్యుబుల్.
ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది అసలు ఎందుకు జరుగుతుందంటే మెయిన్గా ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే పావర్టీ వలన కావచ్చు, ఈ రకరకాల కార్యక్రమాల వల్ల హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది జరుగుతుంది.
మేము రైట్స్ సంస్థ గత సంవత్సరం నుంచి చాలా కార్యక్రమాలు చేపడుతోంది బాలల హక్కుల పరిరక్షణ కొరకు.
ఆ హ్యూమన్ ట్రాఫికింగ్ మీద ప్రజలకు అవగాహన కలిగించి ఆ ట్రాఫికింగ్ వల్ల చిక్కుకోకుండా మనము పిల్లల్ని రక్షించడానికి వాళ్ళకి ఎడ్యుకేషన్ కానీ ఇతర సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఆ కార్యక్రమంలో మేము చైల్డ్ చైల్డ్ మ్యారేజెస్ అవ్వడము, చైల్డ్ లేబర్గా పనిచేసిన వాళ్ళకి డిపార్ట్మెంట్తో కలిసి rescue చేసి rehabilitation చేయడం.
పేరు doctor Sambasivarao, child welfare committee chairperson. అంటే మన సమాజంలో ఎక్కువ మన తెలుసో తెలియకో హ్యూమన్ ట్రాఫికింగ్ కి గురవుతున్నారు, అంటే మానవ అక్రమ రవాణా. ఇప్పుడు నిన్న ఈ మధ్య కాలంలో కూడా చూసినట్టయితే మనకు బెంగాల్ నుంచి ఒక బీహార్కి ఒక ట్రైన్ లో పూర్తి భోగి అంతా అందరి పిల్లలు తీసుకుని ఒక ఇద్దరు ముగ్గురు బెంగాల్ నుంచి బీహార్కి బయలుదేరింది. కానీ ఒక ఏదో ఒక స్టేషన్ లో పట్టుకున్న తర్వాత వాళ్ళకి ఎవరు తీసుకెళ్తున్నారు ఏదైనా ఆలోచిస్తే మొత్తం ఆ భోగి ఉన్న పిల్లలందరూ కూడా ట్రాఫికింగ్ కి గురైన వాళ్ళు. ఇంకా రకరకాల కార్యక్రమాలు మనం ఇప్పుడు ఒక kadapa స్టేషన్, ఎర్రగుంట స్టేషన్ తీసుకోండి, మనం వచ్చే ప్రతి ట్రైన్ కూడా రైల్వే పోలీస్ పర్సనల్ ఎవరైతే దొరికారో అలాంటి వాళ్ళు మనం సిటీ ఇక్కడ ప్రొడ్యూస్ చేయడము, వాళ్ళకి షెల్టర్ ఇవ్వడము, వాళ్ళ పేరెంట్స్ తో రీఇంటిగ్రేట్ చేయడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం చేస్తున్నాం. మెయిన్ గా అసలు ఈ ట్రాఫికింగ్ అనేది ఎందుకు జరుగుతుంది అంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు ఒకటి, నెక్స్ట్ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ కావచ్చు, అంటే ప్రజల్లో అవగాహన లేకపోవడం కావచ్చు, నెక్స్ట్ ఒక పావర్టీ ఒక రీజన్ కావచ్చు, నెక్స్ట్ ఒక అవేర్నెస్ లేకపోవడం కావచ్చు ప్రజల మధ్యలో. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా, ప్రతి బిడ్డల యొక్క తల్లిదండ్రులు కూడా అసలు ట్రాఫికింగ్ అంటే ఏమి, అది ఎందుకు జరుగుతుంది, మన పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్కి వెళ్ళి ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఇలా ప్రతి చిన్న విషయాన్ని కూడా గమనించాలి. అదేవిధంగా మనం ట్రైన్లో పోతున్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు కంపల్సరీగా మన పెద్దవాళ్ళకో లేదా పక్కన వాళ్ళకో లేదా పోలీస్ వారికో లేకపోతే 1098కో ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ఇలా ఎప్పుడైతే మనం ఇన్ఫర్మేషన్ ఇస్తామో ఆటోమేటిక్గా ఇట్లా ఎవరైతే ట్రాఫికింగ్ గురవుతున్నారో ఆ రెస్క్యూ చేసి వాళ్ళని కమిటీ దగ్గర ప్రొడ్యూస్ చేసి మళ్ళా ఫ్యామిలీస్తో రీఇంటిగ్రేట్ చేయడం జరుగుతుంది. ట్రాఫికింగ్ గురి కాకుండా ఉంటారు. తర్వాత అవేర్నెస్ కూడా ఏర్పడుతుంది. ఇక్కడ ట్రాఫికింగ్ అనేది ఒక మోడర్న్ డే స్లావరీ అంటున్నాం. ట్రాఫికింగ్ కావచ్చు, లేకపోతే చైల్డ్ అబ్యూస్ కావచ్చు, సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ కావచ్చు, ఇలాంటివన్నీ one of the aspect of the modern day slavery. అంటే ఇంకా మనం కొన్ని వందల సంవత్సరాలుగా మనం రకరకాలుగా అంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి లేకపోతే ఇంకా స్వాతంత్రం పొందిన తర్వాత కూడా 70 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా స్లావరీ అనేది కొనసాగుతుంది. కాబట్టి ఇలాంటి వాటి నుంచి సమాజాన్ని మనని అలా పనిచేసినప్పుడు మనం రకరకాల అడ్డంకులు కానీ రకరకాల బ్యారియర్స్ కూడా కొన్నిసార్లు ఎదుర్కొంటుంటాం. ఆ బ్యారియర్స్ అధిగమించి.